నెట్టింట దుమారం రేపుతోన్న prabhas మరదలు సంచలన కామెంట్స్. prabhas నటించిన ప్రతిష్టాత్మక చిత్రం సలార్. ఈ సినిమా కోసం రెబల్ స్టార్ ఫ్యాన్స్ థియేటర్ల వద్ద బారులు తీరుతున్నారు. ఒక్కొక్కరికి టికెట్స్ కూడా దొరకడం లేదు. జనాలు అంతగా ఎగబడి మరీ సినిమా చూస్తున్నారు. ఇక prabhas ఫ్యాన్స్ కోరికను పక్కన పెట్టి వరుస సినిమాలు తీస్తున్నారు. prabhas పెళ్లి చేసుకుంటే చూడాలని ప్రతి ఒక్కరూ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మళ్లీ ఆ అమ్మాయి అనుష్క అయితేనే రెబల్ స్టార్కు కరెక్ట్ పర్సన్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఈ కోరిక కేవలం అభిమానులదే కాదు, prabhas పెద్దమ్మ శ్యామల దేవిది కూడా. రీసెంట్గా ఈ హీరో పెళ్లిపై ఆమె స్పందించి రెండు వేల ఇరవై నాలుగులో prabhas వివాహం ఖచ్చితంగా జరుగుతుందని తెలిపింది. అయితే సలార్ చిత్రానికి ముందు రెబల్ స్టార్ మరదలు ఓ యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చింది. ఈ ఇంటర్వ్యూలో ఆమెను, మీరు prabhas మరదలే కదా, prabhas పుట్టిన రోజు హ్యాపీ బర్త్డే బావా అని విషెస్ చెప్పారు. నిజమా కాదా అని ప్రశ్నించారు. ఆమె స్పందించి, మీకు ఎలా తెలుసు? నేను కేవలం ఆయన ఫోటో కింద హ్యాపీ బర్త్డే బావా అని రాసి విష్ చేశా అంతే. ఆయనకు డైరెక్ట్గా చెప్పేంత సీన్ లేదు అంటూ చెప్పుకొచ్చారు. చివరకు prabhas బావ అవుతారు కానీ కొంచెం దూరం బంధువని అన్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట viral అవుతోంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.